Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీకు చాలా ఈజీ వేలో చికెన్ ఫ్రై ఎలా చేయాలో వీడియో తీద్దాం అనుకున్నాను, తీస్తున్నాను. చూడండి, ఇలా ఒక కడాయి తీసుకున్నాను. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అన్నమాట. దానికి సరిపడే ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక ఫోర్ టీమ్స్ ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. చూడండి, దీంతో మీరు కొంచెం పెద్ద క్వాంటిటీ స్పూన్ అయితే చూసి వేసుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేస్తాను అన్నమాట. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా ఈజీ ఈజీ అన్నమాట చికెన్ ఫ్రై చేయడము, త్వరగా అయిపోతుంది. ఇలా ట్రై చేయండి. సింపుల్ ఐటమ్స్తో చెప్తాను, ట్రై చేయండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు టూ ఆనియన్స్ తీసుకున్నాను. టూ ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్కి టూ ఆనియన్స్ సరిపోతాయి అనుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను అన్నమాట. ఆయిల్ ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి. ఆనియన్స్ని ఇలా కలుపుతూ నేనైతే టూ పచ్చిమిర్చి వేసా వేస్తూ ఉన్నాను. మీకు కొంచెం స్పైసీ కావాలంటే ఒక రెండు మూడు వేసుకోవచ్చు. ఇప్పుడంతా ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకోవాలి. అందరికీ తెలిసిందే చికెన్ ఫ్రై చేయడము, కానీ నేను చేసే పద్ధతిలో మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, మీకు తెలుస్తుంది. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు చికెన్ ఫ్రై, ఇంత ఈజీనా అనుకుంటారు.
ఇప్పుడు చూడండి ఆనియన్స్ ఎలా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు చికెన్ తీసుకున్నాను అనమాట. బాగా కడిగి పెట్టి కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకున్నాను, మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాను. ఫ్రైకి మాత్రము ఉప్పు అనేది తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టాను అనమాట. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసి ఇప్పుడు అంతా కలిపేస్తాను అన్నమాట. ఇలా కలిపేసుకొని ఏం వేయకూడదు అన్నమాట. కారము మసాలా ఐటమ్స్ అన్నీ ఏం వేయద్దండి. ఇలానే పెట్టేస్తే దీంట్లో వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్తోనే ఇంకా కొంచెంసేపు ఉడికితే చాలా టేస్ట్ ఉంటుంది చికెను. చూడండి ఇలానే పెట్టేస్తాను. హై ఫ్లేమ్లో లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టు పెట్టుకోండి. మూత పెట్టేయచ్చు. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే ఉడకనివ్వాలి. నేనైతే హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను అనమాట. పెట్టేసి మూత పెట్టేయాలి. చూడండి ఇలా మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయండి. చూడండి ఇప్పుడు ఎలా వాటర్ ఉన్నాయో కనిపిస్తుందా? ఇలా వాటర్ వచ్చేస్తుంది అన్నమాట చికెన్లో. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో అలానే పెట్టేయచ్చు. నేను ఏదైతే అలానే పెట్టేశాను. ఇప్పుడు మనము దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఎలా ఎంత ఎంత వేస్తానో చూపిస్తాను అన్నమాట. చాలా ఈజీ అన్నమాట, ట్రై చేయండి. చికెన్ ఫ్రై అనేది ఎప్పుడు మనము లో ఫ్లేమ్లోనే చేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. లో ఫ్లేమ్లోనే ట్రై చేయండి. ఇప్పుడు ఇలా ఉడకబెట్టడము మీకు టైం లేకపోతే కుక్కర్లో కుక్కర్లో ఒక విజిల్ పెట్టేసి అయినా చేసుకోవచ్చు. చాలా ఈజీ, అది కూడా టేస్ట్ ఉంటుంది. కానీ దీనంత టేస్ట్ రాదన్నమాట. కానీ అలా కూడా చేసుకోవచ్చు మనకు టైం లేనప్పుడు. చూడండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. కొంతమంది కొంచెం ఘాటుగా తింటారు, మళ్ళీ అంత స్పైసీగా కొంతమంది తినరు. నేనైతే ఈ మటన్కి సరిపోయేంత అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను అనమాట.
అలా ఒక విజిల్ పెట్టేసి చేసుకున్నా కూడా చాలా బాగానే ఉంటుంది. కొంచెం టేస్ట్ డిఫరెన్స్ రావచ్చు. టైం లేనప్పుడు అలా చేసుకోవచ్చు, టైం కొంచెం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే కారం వేస్తూ ఉన్నాను. కారం వచ్చి one and half teaspoon వేస్తున్నాను అనమాట. మీకు ఎంత స్పైసీ కావాలో అంత వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, స్పైసీ తినరు. అలాంటప్పుడు మనం కొంచెం తక్కువ వేసుకుంటాం కదా, అందుకే మీకు క్వాంటిటీ చెప్పట్లేదు. ఇది వచ్చి ధనియా పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కానీ మనకు చికెన్ మసాలా, గరం మసాలా అవి అందుబాటులో లేనప్పుడు వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. గరం మసాలా, చికెన్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా అవేం లేనప్పుడు కూడా జస్ట్ కారంతో కూడా చేసుకోవచ్చు. కారం కూడా కారంతో చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఎలా చేయాలో ఒకసారి మీకు వీడియో తీసి చూపిస్తాను అనమాట. ఇది వచ్చి రెడ్ చిల్లీ పౌ red chilli powder just colouring కోసం వేస్తున్నాను అంతే. చూడండి, అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి వేస్తున్నాను ఒక టీ స్పూను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చాలా బాగుంటుంది కసూరి మేతి నాన్ వెజ్ దాంట్లోకి వేస్తే. ఇప్పుడు మనము వేసిన అన్ని ఐటమ్స్ని ఇలా కలుపుకోవడమే. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట, పీసెస్ అన్ని దానిలకు మసాలా పట్టేటట్టు. కానీ ఇప్పుడు కూడా వాటర్ వేయకూడదు అన్నమాట. వాటర్ వేయకుండా అలానే మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలి. చూడండి, ఇప్పుడు అంతా సరిపోయిందా లేదా అని ఒకసారి ఉప్పు, కారం, మసాలా అన్నీ చెక్ చేసుకోండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము సరిపోకపోతే అప్పుడు ఉప్పు, కారం ఏదన్నా తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. కానీ సాల్ట్ మాత్రం చాలా తక్కువగా వేసుకోవాలి ఫ్రై చేసేటప్పుడు. చూడండి, ఇలా కలిపేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేసి మూత పెట్టేయండి. ఇలా చేస్తే మసాలా అన్ని ఐటమ్ అన్ని ముక్కలకి పడుతుందన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, మూత తీసి చూశాను. చూడండి, ఇంకా వాటర్ ఎలా ఉన్నాయో. ఇలా అంతా వాటర్కు ఉండే మసాలా అంతా ఈ ముక్కలకంతా పడుతుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీ అన్నమాట.
ఇప్పుడు ఒక హాఫ్ టమోటా వేస్తున్నాను. టమోటా ఇవి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకోకపోయినా ఏం కాదన్నమాట. జస్ట్ ఒక హాఫ్ వేసి చూపిస్తున్నాను మీకు అంతే. కొన్నిసార్లు నేను వేస్తాను, కొన్నిసార్లు నేను వేయను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడంతా మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి కొన్ని వాటర్ వేసుకోండి. అంటే ఒక చిన్న గ్లాస్ అంతా సరిపోతుంది అనమాట. నేను పెద్ద గ్లాస్ చూపిస్తున్నాను, కానీ అన్ని వాటర్ అవసరం లేదు. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అంతా టేస్ట్ చేశాను అన్నమాట, సరిపోయింది నాకైతే. ఇలా మెల్లగా అనుకోవాలన్నమాట, లేకపోతే పీసెస్ అన్నీ ఎలా అంటే అలా అయిపోతాయి. ఇలా కింది నుంచి అనుకోండి, ఏ ముక్క కూడా చిదిమిపోకుండా ఉంటుంది. వాటరు చూసి వేసుకోవాలి. ప్రస్తుతానికి కొన్ని వాటర్ వేసాను కదా, ఇంకొన్ని వాటర్ పడుతుందేమో అనిపించింది నాకు. చూడండి, ఇలా వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు అలానే వదిలేయండి. చాలా ఈజీ అనమాట, అంతే. చాలా ఈజీ వేలో అయిపోతుంది చికెన్ ఫ్రై. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే పెట్టేద్దాము. ఇప్పుడు మూత తీసి ఓపెన్ చేసి చూసాను అనమాట. చూడండి ఎలా చక్కగా ఫ్రై అయిపోయిందో. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, ఇలా అయినా తినచ్చు. లేదు ఇంకా కొంచెం డ్రై చేయాలి అంటే ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకునే దాన్ని మీడియం ఫ్లేమ్లో కొంచెం పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, డ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో ఒక ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్లో చెప్పండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది చికెన్ ఫ్రై. చూడండి ఎంత డ్రై అయిపోతుందో. ఈ వీడియో మీకు నచ్చితే please like and share and subscribe. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అనమాట, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. బ్యాచిలర్స్ కోసం అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. చాలా ఈజీ వే అన్నమాట, ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి.
ఇప్పుడు లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకోవడము అంతే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉంది. నేను టేస్ట్ చేశాను అనమాట, చాలా టేస్ట్గా ఉంది. ఇలా కొత్తిమీర వేసుకొని ఒక టూ టైమ్స్ ఇలా కలిపేసుకోండి, లేకపోతే అలా అయినా పెట్టేయచ్చు. అంతే, చాలా ఈజీ వేలో చికెన్ ఫ్రై ఎలా చేయాలో వీడియో చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందా మీకు కూడా వీడియో? అయితే please like and share and subscribe. Thank you. Chicken fry మీకోసం.